లండన్లో మొన్న నేను ఆదివారం ఆరాధనలో ఒక చర్చిలో వాక్యం చెప్పిన తర్వాత నన్ను ఒక ఇంటికి భోజనానికి పట్టుకెళ్ళారు. ఆమె ఇంటి ఆమె మనకు భోజనం వడ్డించింది. నేను ఒక ముద్ద తింటూ ఫస్ట్ ముద్ద నోట్లో పెట్టుకోబోయి నాకు అన్నం వడ్డించిన ఆడపడుచు ఎట్టా ఉంటుందో మొహం చూసా. ఏమ్మా నువ్వు ఇవాళ చర్చిలో నీ ముఖం కనపడలేదేంటి, ఆదివారం ఆరాధన రాలేదేంటి నువ్వంటే, మేము ఆదివారం ఆరాధన రామండి, టీవీల్లో ఆరాధన చేస్తామండి అంది ఆమె. ఏడ చేస్తుందంట? టీవీల్లో ఎవరు ఉన్నారు ఇక్కడ తెర మీద టీవీల్లో బ్యాచ్ అందరికీ నల్లమారి దెయ్యం పట్టుకుని గాక. ఏంది మీ రియాక్షన్ మరిగలేదు? రియాక్షన్ లేని వాళ్లే ఇట్లాంటి పనులు చేసేది, గుచ్చుకుంటుంది. వెంటనే వచ్చేమంటారు, ఆ పాస్టర్ గారు నా కోసం చెప్పాయండి వాడ ఆదివారం. నీకోసం చెప్తాను, మా పని పట్టలేదు. పాస్టర్ గారు అంతా నా కోసం చెప్పాయండి వాడ. భలే గుచ్చుకుంటుంది కొంతమందికి, వాళ్లే బయటపడేది. సరే ఏంటమ్మా, టీవీల్లో భార్యాభర్తలు కూర్చొని కుర్చీ వేసుకొని పిల్లలు కూర్చొని ఆరాధన చేస్తుంటారు. టీవీలో వస్తా అంట పాస్టర్ గారు, ఆయన స్టాండ్ అంట అంట నిలబడాలి, సిట్ అంట అంట కూర్చోవాలి, స్టాండ్ సిట్ స్టాండ్ సిట్. ఎట్టుంది? ఆరో తరగతిలో మనం కుర్చీలు ఆడుకున్నామే ఆ టైప్ అనమాట. అయిపోయింది. టీవీల్లో వాక్యం చెప్తాడు, ఆ గదిలో కూర్చొని వాళ్ళు వాక్యం వింటుంటారు. టీవీల్లో ఆయన బల్లయిస్తుంటాడు రొట్టె రసం, వీళ్ళు ఇంట్లో చేసుకుని తినేస్తారంట. చూపించారు నాకు, ఇంట్లో చేసుకుని తినేస్తామండి రొట్టె రసాన్ని, రొట్టె రసం తినేస్తారంట. అయిపోయిన తర్వాత కానుకలు పడతారు, కానుకలు టీవీల్లో పడుతుంటాడు కానుకలు ఆయన. వీళ్ళు ఇంట్లో పెట్టి పెట్టుకున్నారు పెట్టె, ఆ పెట్టెలో వేస్తారంట కానుకలు. అయిపోయింది ఆరాధన. గబ్బా గబ్బా వంటగదులు పరిగెత్తి కోడి మాంసం, ఏట మాంసం, దున్న మాంసం, పంది మాంసం, పందిలాగా తిని పడుకుంటారు అంతే. అయిపోయింది ఆరాధన. సరే అమ్మా వందాలక్కాయ నీకు వెళ్ళొస్తానమ్మా అని వెళ్ళిపోతాను నేను. సార్ సార్ బాబురావు గారు ఒక్క నిమిషం ఒక ప్రశ్న వేస్తానండి అంది. ఈ మహానుభావురాలా ఏముంది తెలుసా, బాబురావు గారు నాకు ముగ్గురు మొగుళ్ళండి, పరలోకం వెళ్ళిన తర్వాత ఈ ముగ్గురులో అక్కడెవడో మొగుడు అంటుందండి. ఇప్పుడు మీకేం అర్థమైంది? మిమ్మల్ని నవ్వించడం కోసం కాదు చెప్పింది. టీవీల్లో ఆరాధన చేసే వాళ్ళ, తెర మీద ఆరాధన చేసే వాళ్ళ నాలెడ్జి అలా తగలబడిద్ది అంటున్నా నేను. అర్థమైంది ఇప్పుడు మీకు? వందాలమ్మ మీ అందరికీ. చెల్లి తమ్ముడు, యాకోబు జీవితంలో స్టార్ట్ అయ్యాడు, ఆయన ఆరాధన చేశాడు, బలిపీఠం కట్టాడు, జీవితాన్ని చక్కబరుచుకున్నాడు. దేవునికి స్తోత్రం.
యాకోబు తన జీవితాన్ని సరి చేసుకున్నాడు. జీవితాన్ని సరి చేసుకునే పాయింట్ ఎక్కడ తగిలిద్దంటే యబ్బోకు రేవు దగ్గర ప్రార్థన చేయటం స్టార్ట్ చేశాడు. అందరిని పంపించేశాడు యబ్బోకు రేవు దాటి. ఎవరిని? భార్యల్ని, దాసదాసీలు, గొర్రెలు, ఒంటెలు మొత్తం పంపించేసి ఒక్కడే నిలిచిపోయి ప్రార్థన చేసి లేచి చూస్తే వాళ్ళ అన్నయ్య వస్తున్నాడు.